ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన శంషాబాద్లోని నోవాటెల్ హోటల్లో మరికాసేపట్లో కాంగ్రెస్ శాసనసభాపక్ష సమావేశం జరగనుంది. ఈ భేటీలో మంత్రులు, ప్రభుత్వ విప్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు పాల్గొంటారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుపోవటమే ఎజెండాగా నిర్వహిస్తున్న ఈ సమావేశంలో కాంగ్రెస్ శ్రేణులకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేయనున్నారు. ఎస్సీ వర్గీకరణ, భూభారతి, సన్నబియ్యంతో పాటు ఇందిరమ్మ ఇళ్లపై కూడా సుదీర్ఘంగా చర్చించే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. కాగా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సహా పలువురు మంత్రులు ఇప్పటికే హోటల్కు చేరుకున్నారు. సీఎల్పీ భేటీకి హాజరయ్యేందుకు వచ్చిన సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వాన్ని పడగొడతామంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై స్పందించారు. తమ ప్రభుత్వాన్ని పడగొట్టే కుట్ర జరుగుతోందని, కుట్రలో భాగంగానే కొత్త ప్రభాకర్ రెడ్డి ఆ వ్యాఖ్యలు చేశారని ఆరోపించారు. ప్రజాబలం లేని బీఆర్ఎస్ వేల కోట్లతో రాజకీయం చేయాలని చూస్తోందని, ఇందిరమ్మ ప్రభుత్వాన్ని కూల్చాలనేది కేసీఆర్ ఆలోచనేనని, కేసీఆర్ నోటి వెంట నుంచి వచ్చిన మాటలే కొత్త ప్రభాకర్ రెడ్డి నోట వచ్చాయన్నారు. ప్రజలు ఓటేస్తేనే తాము అధికారంలోకి వచ్చామని, ప్రభుత్వంలో కొనసాగాలో లేదో వచ్చే ఎన్నికల్లో ప్రజలే నిర్ణయిస్తారని మంత్రి పొంగులేటి పేర్కొన్నారు.
ప్రభుత్వం ఏర్పడిన మొదటి వారం రోజుల నుంచి అధికార దహంతో ఈ ఇందిరమ్మ ప్రభుత్వాన్ని మేము కూలుస్తాం కూలుస్తాం కూలుస్తామని పది సంవత్సరాలు పరిపాలించిన పార్టీ నాయకులు తహతహలాడుతున్నారు.
పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా.
రాష్ట్ర ప్రజలందరూ గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. చాలా స్పష్టంగా చెప్పారు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, ఏదో మీడియాలో ఉదయం చూశాను. ఏదైతే మొదటి నుంచి ధరణి ద్వారా గడిచిన పది సంవత్సరాలలో అధికారంలో ఉన్న పార్టీ అక్రమంగా పేదోళ్ల ఆస్తిని, పేదోళ్ల భూమిని, ప్రభుత్వ భూములని, వక్ఫ్ బోర్డు భూములని, రెవెన్యూ భూములని, అటవీ శాఖ భూములని వారి తొత్తులకి కట్.